ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో జగ్గయ్యపేట నియోజకవర్గంలోని అన్ని గ్రామీణ ప్రాంతాలలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా Penuganchiprolu మండలం ముచ్చింతల, అనిగండ్లపాడు గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతానికి భిన్నంగా వైసీపీ పాలనలో వసతుల కల్పనలో పల్లెలు పట్టణాలతో పోటీ పడుతున్నాయని తెలిపారు. సంక్షేమ కార్యక్రమాల విషయంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందించామని, ప్రజలు వ్యత్యాసాన్ని గమనించి మంచి చేసే జగనన్న ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట టౌన్లో గతంలో ప్రభుత్వ ఆసుపత్రి ఒకటే ఉండేది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముగ్గురే డాక్టర్లు ఉండేవాళ్ళు అక్కడ. ఇవాళ 8 మంది డాక్టర్లు, 3 కోట్లతో హాస్పిటల్ అభివృద్ధి చేశాం. 25 బెడ్స్ ఉన్నదాన్ని 50 బెడ్లు చేశాం టౌన్లో. జగ్గయ్యపేట టౌన్ బాగా 50,000 జనాభా పెరిగిందని చెప్పి అటుపక్క చిలకలు రోడ్లో 1 కోటి రూపాయలతోటి పట్టణ ఆరోగ్య కేంద్రం కట్టాం. కోటి రూపాయలు ఖర్చు. అక్కడ ఒక డాక్టరు, 6 స్టాఫ్, కెమిస్ట్.